Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం తెలంగాణలో రేషన్ కార్డులపై కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కీలక సమాచారం గురించి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో కార్డులు రద్దు కావడంతో సాధారణ ప్రజల్లో ఆందోళన పెరిగింది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఎవరెవరి కార్డులు రద్దయ్యాయి? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఇటీవల లోక్సభలో కేంద్ర ప్రభుత్వం వెల్లడించిన వివరాల ప్రకారం 2025 అక్టోబర్ నాటికి తెలంగాణలో మొత్తం 1,40,947 రేషన్ కార్డులు రద్దు చేయబడ్డాయి. ఇది ఇప్పటి వరకు రాష్ట్రంలో జరిగిన అతిపెద్ద రద్దులలో ఒకటి. ఈ రద్దుల వెనుక కారణంగా ప్రభుత్వం సూచన అంశాలు ఇవి: అనర్హులు గుర్తించిన కుటుంబాలు, డూప్లికేట్ లేదా నకిలీ కార్డులు, కుటుంబ సభ్యుల మరణం, శాశ్వతంగా వేరే రాష్ట్రానికి లేదా జిల్లాకు వలస వెళ్లిన వారు, ఒకే కుటుంబానికి రెండేసి కార్డులు ఉండడం, వివరాల్లో తేడాలు, పొరపాటు. కేంద్రం చెప్పిన దాంట్లో ముఖ్యంగా ఒకే అంశం ఏమిటంటే కేవలం ఈకేవైసీ చేయించకపోవడమే కారణంగా ration card రద్దు కాలేదని స్పష్టం చేసింది. అంటే రద్దు చేసిన ప్రతి కార్డు వెనుక వాస్తవమైన కారణం ఉందని కేంద్రం అంటుంది. ప్రభుత్వం గత సంవత్సరాలు రద్దు చేసిన కార్డులు వివరాలు కూడా ప్రకటించింది. 2020లో 12,154 కార్డులు రద్దు, 2022లో 4,988 కార్డులు, 2023లో 34,066 కార్డులు, 2024లో 3,424 కార్డులు, 2025లో అక్టోబర్ వరకు 1,40,947 కార్డులు. ఈ సంఖ్యను చూస్తే 2025లోనే అత్యధిక రేషన్ కార్డులు రద్దయ్యాయి. ఈ నిర్ణయం వల్ల అనర్హులుగా ఉన్న వారి కార్డులు తొలగించడం వల్ల ప్రభుత్వం సంక్షేమ పథకాల్లో పారదర్శకత పెరుగుతుందని భావిస్తున్నారు. అలాగే నిజంగా అవసరమైన కుటుంబాలకు మాత్రమే రేషన్ సదుపాయం అందించే అవకాశం ఉంటుందంటున్నారు. అయితే కొంతమందికి ఈ రద్దులను ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. ఎవరైనా పొరపాటున రద్దు అయ్యిందని అనుకుంటే సంబంధిత రేషన్ కార్యాలయంలో తనిఖీ చేసుకోవచ్చు. మొత్తం రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో రేషన్ కార్డులు రద్దయ్యిన విషయం పౌర సరఫరా వ్యవస్థలో పెద్ద మార్పుకు సూచిక కనిపిస్తుంది. అసలు మీ అభిప్రాయం ఏమిటి? ఈ నిర్ణయం సరైనదని భావిస్తున్నారా? కామెంట్లో తెలపండి. మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.